హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం ఈ నెల ఫిబ్రవరి పదహారవ తేదీన ఆదివారం నాడు సంకటాహార చతుర్థి వస్తుంది సంకటాహార చతుర్థి రోజున గణపతిని పూజించాలి అయితే మాఘమాసంలో వచ్చిన ఈ సంకటాహార చతుర్థికి ఎంతో విశిష్టత ఉంది ఇది చాలా శక్తివంతమైన వినాయకుని వ్రతం మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు సంకటహార చతుర్థి రోజున ఎవరైతే గణపతి వ్రతాన్ని చేస్తారో అలాంటి వారి కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి మీ జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడే వరమిచ్చాడు సంకటహార చతుర్థి రోజున ఎవరైతే నా వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగాన్ని కల్పిస్తానని స్వయంగా గణపతి ఆదేశించాడట కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి మంచి రోజులు మళ్ళీ రాకపోవచ్చు ఎందుకంటే ఈ మాఘమాసంలో వచ్చిన చతుర్థి రోజున ఎన్నో కుబేర యోగాలు ఏర్పడుతున్నాయి మరి ఇంతటి అమృత గడియల్లో గణపతి వ్రతాన్ని ఆచరిస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి ఈ వ్రతాన్ని చేయలేని వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫిబ్రవరి పదహారవ తేదీన సంకటహార చతుర్థి వచ్చింది ఈరోజు చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఉదయాన్ని నిద్రలేచి తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి గణపతిని పూజ ప్రారంభించండి మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి ఎరుపు రంగు పూలతో గణపతిని అలంకరించుకోండి ముఖ్యంగా మందారం పూలతో గణపతిని పూజిస్తే అఖంఠ రాజయోగం సిద్ధిస్తుంది ఈ విధంగా గణపతిని అలంకరించి ఒక దీపాన్ని వెలిగించండి తర్వాత ఒక అర మీటర్ ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటం ముందు పరిచి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం రెండు ఎండుకర్జురాలు రెండు వక్కలు అలాగే దక్షిణ వేసి ఈ మీ కోరికలను అలాగే కష్టాలను గణపతికి చెప్పుకుంటూ దాని ముడుపులాగా కట్టండి ఈ ముడుపును గణపతి ముందు ఉంచి టెంకాయను పగలగొట్టి ముడుపును హారతి ఇవ్వండి చివరిగా స్వామివారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి పూజలు ముగించండి ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తరువాత తల స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి వాటితో పొంగలిని తయారు చేసి స్వామివారికి నివేదించాలి ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గమ్ గణపతయే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సుసంపన్నంగా ఉంటుంది మీ మనసులో కోరికలు వెంటనే నెరవేరాలంటే ఇరవై ఒకటి గరిక ఆకులను తీసుకొని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఏదైనా కోరికను కోరుకోండి ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఈ గణపతి వ్రతాది చేయలేని వారు ఈ సంకటహార చతుర్థి రోజున మీ పూజ గదిలో ఉన్న గణపతి ముందు గరికను సమర్పించి పూజ గదిలో దీపం వెలిగించండి మీ ఇంటికి చాలామంది జరు మంచి జరుగుతుంది అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ సంకటాహార చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఐదు తమలపాకులు పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకొని ఈ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది ముఖ్యంగా ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే చాలు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది జమ్మి చెట్టు నీడలో నిలబడిన చాలు మీ జాతకంలో అదృష్టాన్ని తాండవిస్తుంది ఇక మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి అలాగే జిల్లేడు మొక్కను వినాయకుని మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ సంకటహ చతుర్థి రోజున జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే కాని వారికి కూడా త్వరగా పెన్లవుతుంది చాలామందికి సొంతింటి కళ ఉంటుంది అలాంటి వారు ఈ సంకటాహార చతుర్థి రోజున గోమాతకు గడ్డిని తినిపించండి స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంతింటి కళ ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే ఇరవై ఒకటి యాలకులను తీసుకొని ఒక యాలకుల మాలను తయారు చేసి గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా రాజయోగాన్ని పొందుతారు అన్నిటికన్నా ముఖ్యంగా చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే అపుల సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహార చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణగ్రహీత గణేష స్తోత్రాన్ని చదవండి ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని చదివితే నెల రోజుల్లోనే మీకు మంచి మార్పు కనిపిస్తుంది మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలనుకుంటే ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమ ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి తర్వాత ఈ నిమ్మకాయను ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి కుమ్మం ముందు వేలాడదీయండి ఇలా చేస్తే మీకు మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమశివాయ అని చిన్న కామెంట్ పెట్టండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ధన్యవాదములు